హాయ్ అండి, ఇంట్లో అందరం ఎక్కడికి వెళ్తున్నామో ఇప్పుడు నేనైతే చెప్పట్లేదు, వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను అప్లోడ్ చేసే వీడియోస్ కి అక్క మీ దేవురు అని అడుగుతూనే ఉన్నారు. నేనైతే చాలా వీడియోస్ లో చెప్పాను, కానీ ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతూనే ఉన్నారు. ఈ టెంపుల్ ఎక్కడుందో మీకు తెలిస్తే ఖచ్చితంగా మా ఊరి పేరు తెలుస్తుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కడ చూసినా మ్యాంగోసే ఉన్నాయి. మీ సైడ్ డజన్ మ్యాంగోస్ ఎంతో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇప్పుడు ఒక మంచి సెలబ్రేషన్ కోసం అని చెప్పి కేక్ తీసుకోవడానికి బేకరీకి వచ్చాను. అసలు కేక్ ఎందుకు తీసుకుంటున్నానో, సెలబ్రేషన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ లొకేషన్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్తున్నానో. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలతో 4 రోజులు ఉందామని అయితే వెళ్ళట్లేదు. ఈవినింగే మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోతాము. మా కోసం అయితే మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంది. ఊరు వచ్చామంటే మా పిల్లలతో హడావడి మామూలుగా ఉండదు. సెలబ్రేషన్ అంటే మినిమం డెకోర్ ఉంటే బాగుంటుంది కదా, అందుకనే మా పిల్లల బర్త్డేలకు తెచ్చిన కొన్ని బెలూన్స్ అయితే మిగిలిపోయాయి అనమాట. వాటితో అలా డెకరేషన్ అయితే చేశాను. ఇదంతా నేను ఎందుకు చేశానో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎవరికైనా అర్థమై ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.